పురాణాలలో చెప్పబడిన ఒక అద్భుతమైన ఘటన. అది Ravan ఉడి భక్తి, శివుడి కరుణ మరియు విధి యొక్క నిర్ణయం కలిసిన మహాకథ. లంకాధిపతి Ravan ఉడు రాక్షసరాజు అయినా అతను మహాశివభక్తుడు. శివపురాణం ప్రకారం మహాదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి Ravan ఉడు హిమాలయ లోతుల్లో మహాతపస్సు ప్రారంభించాడు. సంవత్సరాలు గడిచినా శివుడు ప్రత్యక్షం కాలేదు. తన భక్తిని నిరూపించుకోవడానికి Ravan ఉడు భీకరమైన వ్రతం చేపట్టాడు. తన 10 తలలలో ఒకటి చొప్పున శివుడికి అర్పించడం. ప్రతి తల అర్పించిన తర్వాత కూడా అతని ధ్యానం ఆపలేదు. అదే Ravan ఉడి నిగ్రహం, అదే అతని శివనిష్ట. చివరికి Ravan ఉడి వీరోచిత తపస్సు మహాదేవుని కదిలించింది. శివుడు సంతోషించి ప్రత్యక్షమై అన్నాడు, Ravan, ఇంత భక్తి చూపిన నీవు కోరేది ఏది? అప్పుడు Ravan ఉడు అందరూ భయపడి అడగనిది అడిగాడు. ప్రభు, మీ ఆత్మలింగాన్ని నాకు దయచేసి ప్రసాదించండి అని. శివుడు Ravan ఉడి భక్తికి ముగ్ధుడై ఆత్మలింగాన్ని ఇవ్వడానికి అంగీకరించాడు. కానీ ఒక కఠినమైన షరతు పెట్టాడు. Ravan, ఈ ఆత్మలింగాన్ని భూమిపై ఏ క్షణం పెట్టినా అది అక్కడే శాశ్వతంగా స్థిరమైపోతుంది. Ravan ఉడు ఆ వరాన్ని ఆనందంగా స్వీకరించాడు. Ravan ఉడు ఆత్మలింగాన్ని తీసుకుని లంకకు బయలుదేరిన తరువాత దేవతలు భయంతో వణికిపోయారు. ఆత్మలింగం లంకలో స్థిరమైతే Ravan ఉడు అపారమైన శక్తిని పొందుతాడు. దేవతలకు కూడా ఎదురు నిలిచే స్థాయికి చేరుతాడు. దీంతో విష్ణువు మరియు దేవతలంతా గణేశుడిని సహాయం కోరారు.
Ravan ఉడు లంకవైపు ప్రయాణిస్తున్నప్పుడు సాయంకాలపు సూర్యాస్తమయం సమయం వచ్చింది. సంధ్యావందనం చేయాలనే నియమం Ravan ఉడికి ఉంది. అప్పుడు గణేశుడు ఒక బాలుడి రూపంలో కనిపించాడు. Ravan ఉడు ఆ బాలుడిని చూసి అన్నాడు, నేను తపస్సు చేయాలి, ఈ ఆత్మలింగాన్ని కాసేపు పట్టు. గణేశుడు అంగీకరించి ఒక షరతు పెడతాడు. దానికి అనుగుణంగా ఆత్మలింగాన్ని భూమిపై ఉంచేశాడు. Ravan ఉడు తపస్సు ముగించుకుని పరిగెత్తుకుంటూ వచ్చాడు. కానీ అప్పటికే ఆత్మలింగం భూమిని తాకింది. అది శాశ్వతంగా అక్కడే స్థిరమైపోయింది. అలా గోకర్ణలో మహాబలేశ్వర్ ఆత్మలింగం ప్రతిష్టమైంది. భక్తి మహత్తరమైనది, కానీ విశ్వ వ్యవస్థను కాపాడేలా విధి ఎల్లప్పుడూ తన నిర్ణయం తీసుకుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.